చందమామ విష్ణు కథ మూడవ భాగం, ధ్రువ నారాయణావతారం. సూతుడు నారదుడి గురించి చెప్పసాగాడు. ముందు జన్మలో నారదుడు ఒక దాసికి కొడుకై జన్మించాడు. ఆ దాసి ఒక భాగవతోత్తముడి ఇంట పనిచేస్తూ ఉండేది. ఆ ఇంట సదా మునులు జ్ఞానులు అతిథి సత్కారాలను పొందుతూ ఉండేవాళ్ళు. పసివాడైన నారదుడు వాళ్లకు అవసరమైనప్పుడల్లా నీళ్లు అందిస్తూ సపర్యలు చేస్తూ వాళ్ళు మాట్లాడుకునే గొప్ప గొప్ప విషయాలను విష్ణు మహిమలను శ్రద్ధగా ఆలకిస్తూ ఉండేవాడు. నీళ్లు ఇచ్చేవాడని వాళ్ళు పసివాడిని నారదుడు అని పేరు పెట్టి నారదా అని పిలుస్తూ ఉండేవాళ్ళు. అంతలో అతని తల్లి పాముకాటుతో మరణించింది. పసివాడికి తండ్రి ఎవరో ఏమైనాడో తెలియదు. తోటి పిల్లలు నారదుణ్ణి దాసిదాని కొడుకని దిక్కుమాలినవాడని అంటూ ఉండేవాళ్ళు. కొద్ది రోజులకే ఇంటి యజమాని భాగవతోత్తముడు కూడా గతించాడు. నారదుడు నిరాశ్రయుడై తిరుగుతూ ఆకలితో ఏ ఇంటి ముందైనా నిలబడితే అతన్ని దొంగను చూసినట్లు చూసి తరిమేసేవాళ్ళు. తండ్రి ఎవరో తెలియని పాపిష్టివాడని తిట్టేవాళ్ళు. నారదుడు పరమసాధువు అవడం చూసి దుడుకు పిల్లలు రాళ్లు రువ్వి కొట్టి ఏడిపించి ఆనందిస్తూ ఉండేవాళ్ళు. నేను ఈ మనుషుల్లో ఎందుకు పుట్టాను? నేను ఏం తప్పు చేశానని నన్ను ఇంత అన్యాయంగా చూస్తున్నారు? క్రిమికీటకాలు అడవుల్లో మృగాలు హాయిగా బ్రతుకుతున్నాయి అని అనుకుంటూ నారదుడు ఊరు విడిచి అడవిదారి పట్టాడు. అతనికి మునులు జ్ఞానులు చెప్పుకునే విషయాలు గుర్తుకొచ్చాయి. నేను ఎందుకు తపస్సు చేయకూడదు, గొప్ప పుట్టుక దేవతల్లో పుట్టాలి అని అనుకుంటూ తపస్సు మొదలుపెట్టాడు నారదుడు. దిక్కులేని వాడికి ఎవడు దిక్కో, ఈ లోకానికంతకు ఎవడు తండ్రో అతడే నాకు అన్నీ, నన్ను అతడు ఏం చేసినా సరే అంతా అతని ఇష్టం అంటూ కాలం గుర్తు లేకుండా ఘోరమైన తపస్సు చేశాడు. నారదుడి తపస్సు పరిపక్వమైంది. అతనిపై గొప్ప తేజస్సు పడి అతన్ని ఆవరించింది. జ్యోతి రూపంలో ప్రసన్నుడైన విష్ణువు, వత్సా నారదా, నీవు నాలో కలిసిపోతున్నావు. నీవు బ్రహ్మ మానసపుత్రుడవై తిరిగి జన్మిస్తావు. నీలో నా అంశ ఉంటుంది. చిరంజీవిగా త్రికాలవేదివై ముల్లోకాలు తిరుగుతూ సదా నన్ను కీర్తిస్తూ ఉంటావు అని చెప్పాడు. నారదుడు విష్ణు అంశతో బ్రహ్మకు కుమారుడై దేవమునిగా పూజింపబడ్డాడు. విష్ణువు యొక్క లీలావతారాల్లో నారదుని అవతారం ఒకటిగా చెప్పబడింది. అటువంటి నారదుడి వల్ల ఉపదేశం పొంది ధ్రువుడు తరచరా వెళుతూ ఉంటే, అన్నా ఆగు, అడవికి వెళ్ళొద్దు అంటూ పరుగు పరుగున ఉత్తముడు ఏడుస్తూ వచ్చి ధ్రువుడికి అడ్డంగా చేతులు సాచి నిల్చుని, నువ్వు అడవికి పోతే నేను ఎవరితో కలిసి హరిభజన చేసేది? ఆడించటానికి నీలాంటి అన్నయ్య ఎక్కడ దొరుకుతాడు? మా అమ్మ నిన్ను అన్ని మాటలు అన్నదని నా మీద నీకెందుకు కోపం? వెళ్ళకు, రా అంటూ వలవలా ఏడ్చాడు.
ధ్రువుడు ఉత్తముణ్ణి కౌగిలించుకుని, తమ్ముడు, నన్ను కన్నందుకు మా అమ్మ కూడా గొప్పది అని అనిపించుకోవద్దా? అందుకే వెళుతున్నాను అన్నాడు. ఉత్తముడు, అయితే నేను నీతో అడవికి వస్తాను, నువ్వు తపస్సులో ఉంటే నేను పళ్ళు అవి తెస్తూ ఉంటాను అన్నాడు. అలా అయితే మీ అమ్మ ఏడుస్తుంది తమ్ముడు, నేను అన్నను, నా మాట వినాలి, వెళ్ళు అన్నాడు ఆప్యాయంగా ధ్రువుడు. ఆ మాటతో ఉత్తముడు అలాగే చతికిలబడి ఏడుస్తూ ఉంటే సురుచి వచ్చి బుజ్జగించబోతే, అమ్మా నన్ను ముట్టుకోకు, నీ మూలాన్నే అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అన్నాడు. సురుచి లజ్జతో తల వంచుకుని, నేను పాపిష్టిదాన్ని, అంతా నా మూలానే జరిగింది అని అంటూ ఉంటే ఉత్తానపాదుడు, ధ్రువా ధ్రువా ఆగునాయనా, ఇదంతా నా మందబుద్ధి వల్లనే జరిగింది, నా సింహాసనం నీది, రానాయనా అంటూ ఎలుగెత్తి పిలుస్తూ అక్కడికి వచ్చాడు. అప్పటికే ధ్రువుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. నారదుడు సునీతితో, అమ్మా నీవు రత్నగర్భవు, నీ కుమారుడి గురించి విచారించకు, నారాయణుడే అతనికి రక్ష అని చెప్పి ఉత్తానపాదుడితో, రాజా, ఇది మనం అందరము సంతోషించవలసిన సమయం. నీకు తండ్రి ధ్రువునికి తాత అయిన స్వయంభువ మనువు వంశానికి ధ్రువుడు ఎనలేని కీర్తి తీసుకొస్తాడు. ఇందులో ఎవరు చేసింది ఏమీ లేదు, అంతా ఆ నారాయణుని లీల అని చెప్పి అందరినీ ఓరడించి శాంతపరిచాడు. ధ్రువుడు మధువనంలో ఓం నమో నారాయణ అని తపస్సు చేస్తూ ఉంటే యమునా నది జలజలా పారుతూ శృతి కలుపుతూ ఉన్నది. క్రూర మృగాలు అతని చుట్టూ ఆప్తమిత్రులా తిరుగుతున్నాయి. అతని తపస్సుకి ముల్లోకాలు గజగజలాడాయి. ఎవరు ఎక్కడ తపస్సు చేస్తున్నా ఇంద్ర పదవి కోరతారనుకుని భయపడే ఇంద్రుడు ధ్రువుడి తపోభంగానికి భీతి కలిగించే ఇంద్రజాలం చాలా చేశాడు. వజ్రాయుధం ఝుళిపించి ఉరుములు మెరుపులు పిడుగులు రాల్చి భీభత్సం చేశాడు. ధ్రువుడు దేనికి చలించలేదు. ఇంద్రుడు రాళ్లవర్షం కురిపించాడు. విష్ణు చక్రం ధ్రువుడిపై తిరుగుతూ అన్నింటినీ తోలగొట్టింది. అప్పుడు నారదుడు ఇంద్రుడితో, ధ్రువుడు సామాన్య బాలుడని అనుకుంటున్నావు, అతన్ని నువ్వు ఏమీ చేయలేవు, అనవసరంగా బెంగపడకు, ఇంద్ర పదవి అతనికి గడ్డి పరక లాంటిది తెలుసా అని బుద్ధి చెప్పాడు. ధ్రువుని తపస్సుకు మెచ్చుకుని విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ధ్రువుడు విష్ణువు కాళ్ళు చుట్టేసి విష్ణువు ముఖాన్ని తదేకంగా చూస్తూ పట్టరాని ఆనందం వల్ల నోట మాట రాకుండా ఉండిపోయాడు. నిన్ను నోరారా స్తుతించాలని ఉంది, నేను బాలుడను, స్తోత్రపాఠాలు తెలియట్లేదు అని మనసులో అనుకుంటూ ఆనంద భాష్పాలు రాలుస్తున్నాడు. విష్ణువు తన శంఖాన్ని ధ్రువుడి చెక్కిళ్లకు తాకించాడు. వెనువెంటనే వేద వేదాంతాల సారం నిండిన గొప్ప స్తోత్రాన్ని ఏకధారగా సామగానం చేశాడు ధ్రువుడు. విష్ణువు మందహాసం చేస్తూ, ధ్రువా ఏం కావాలో చెప్పు అన్నాడు. ధ్రువుడు, ఓ పరమపురుష, తుమ్మెద పద్మాన్ని అంటిపెట్టుకుని ఉండేలాగా సదా నీ మధుర మందహాస వదన పద్మాన్ని చూస్తూ ఉండాలనే తప్ప నాకు మరే కోరిక లేదు అన్నాడు. అలాగే ఉందువుగానిలే, నీ రాజ్యానికి వెళ్ళి రాజ్యం చేసి ధర్మపాలన నిర్వర్తించు. పిమ్మట నువ్వు నా రూపమైన విశ్వానికి శిరోభాగంగా ఉండే ధ్రువపదాన్ని చేరుతావు. కల్పాంతరాలు గతిస్తూ ఉన్న చెక్కు చెదరని అచల పదాన్ని అలంకరించి వెలుగుతూ ఉంటావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు విష్ణువు. ధ్రువుణ్ణి అనుగ్రహించిన విష్ణు అవతరణం ధ్రువనారాయణావతారం అని చెప్పబడింది. ధ్రువుడు మాహిష్మతీపురానికి వచ్చాడు. ఉత్తానపాదుడు అతనికి రాజ్యాన్ని అప్పగించి తపస్సుకు వెళ్ళిపోయాడు. ధ్రువుడు చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఉత్తముడు ఇంకా వివాహితుడు కాలేదు. రాజధర్మం అనుసరించి ప్రజలకు వన్యమృగ బాధ లేకుండా చేయడానికి వేటకు వెళ్ళాడు. హిమాలయ పర్వత అరణ్యంలో దుస్వభావులైన యక్షులు విరుచుకుపడి అతన్ని చంపేశారు. సురుచి పుత్రశోకంతో అక్కడకు వెళ్ళి అరణ్యంలో రగులుకున్న కార్చిచ్చులో పడి కాలిపోయింది. ధ్రువుడు యక్ష నిర్మూలనం చేయటానికి యక్షనగరమైన అలకానగరాన్ని ముట్టడించాడు. మాయలమారులైన యక్షులు క్షుద్రమైన మాయాజాలాన్ని ప్రయోగించారు. ధ్రువుడు నారాయణాస్త్రంతో మాయలన్నింటినీ పటాపంచలు చేసి విజృంభించాడు. కుబేరుడు శరణాగతుడై ధ్రువుణ్ణి మంచి చేసుకుని అనేక సంపదలు ఇచ్చి పంపాడు. ధ్రువుడు పలువురు కుమారులను కన్నాడు. ఆదర్శ రాజ్యపాలన చేసి స్వయంభువ మనువంశానికి కీర్తి తీసుకుని వచ్చాడు. చిరకాలం రాజ్యం చేసి కుమారుడికి పట్టం కట్టి ధ్రువుడు బదరికావనానికి వెళ్ళాడు. విష్ణువును ధ్యానిస్తూ బంగారు శరీరాన్ని పొందాడు. విష్ణు ఆదేశంతో విష్ణు భటులు విమానం తీసుకుని వచ్చారు. వారు నాలుగు చేతులతో విష్ణువులాగానే ఉన్నారు. ధ్రువుడు వాళ్లతో, మా అమ్మకు లేని ఉన్నత పదం నాకు అవసరం లేదు అన్నాడు. విష్ణుదూతల ముందుగా ఒక దివ్య విమానంలో ధ్రువమండలానికి వెళుతూ ఉన్న సునీతిని చూపించారు. అప్పుడు ధ్రువుడు సంతోషించి విమానం ఎక్కి గ్రహమండలాల్ని, నక్షత్ర మండలాల్ని, సప్తర్షి మండలాన్ని దాటి ధ్రువపదానికి చేరాడు. ధ్రువపదాన్నే విష్ణుపదము అని, ధ్రువక్షితి అని అంటారు. విష్ణువు నివాసమైన వైకుంఠము అక్కడే ఉంటుంది. ధ్రువక్షితిలోనే గోలోకము ఉంటుంది. గోలోకములో విష్ణువు రెండు చేతులతో కృష్ణుడిగా ప్రకృతి స్వరూపిణి అయిన రాధాదేవితో కలిసి వేణువును ఊదుతూ ఆనందిస్తూ ఉంటాడు. గోలోకానికి పైన గొప్ప అంధకారం వ్యాపించి ఉంటుంది. ఆ అంధకారానికి అవతల విష్ణువు వైకుంఠవాసుడై వెలుగుతూ ఉంటాడు. ధ్రువుడు సదా విష్ణువును చూస్తూ ఉజ్వల కాంతితో ప్రకాశించాడు. గుంజకు కట్టిన ఆవులాగా సప్తర్షి మండలం అతని చుట్టూరా ప్రదక్షిణం చేస్తూ ఉంటే సమస్త నక్షత్ర గ్రహగణాలతో నిండిన శింశుమార చక్రం అతని క్రిందుగా తిరుగుతూ ఉంటుంది.
గోలోకానికి దిగువ బ్రహ్మ ఉండే సత్యలోకము, జనలోకము, మహర్లోకము, స్వర్లోకము, భువర్లోకము, భూలోకము అనే ఊర్ధ్వలోకాలు ఏడు, భూలోకానికి దిగువ అధోలోకాలు అనబడే అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు ఏడు కలిసి పద్నాలుగు లోకాలకు మీదుగా విశ్వశిఖరాగ్రంపై ధ్రువుడు దిక్కులకు దిక్కుగా అచలపద నక్షత్రంగా ప్రకాశిస్తున్నాడు. దీక్ష ఉండాలే కానీ చిన్న పెద్ద అనే తారతమ్యాలు లేకుండా ఎంతటిదైనా సాధించలేనిదంటూ ఉండదు. అందుకు ఐదేండ్ల ప్రాయంలోనే తపస్సుకు వెళ్లిన బాలధ్రువుడే తర్కాణం అని సూతుడు ధ్రువ చరిత్ర ముగించి తిరిగి చెప్పడం ప్రారంభించాడు. మత్స్యం కేవలం జలచరమైతే తాబేలు నీటిలోనూ భూమిపైన చరిస్తుంది. నీటిలో నుండి ప్రాణి నేల మీదకు వచ్చింది అంటే జలచర దశ నుండి భూచర దశకు పరిణామం జరిగిందన్నమాట. అలాంటి తాబేలుగా విష్ణువు అవతరించాడు. అదే దశావతారాల్లో రెండవదైన కూర్మావతారం అంటూ సూతుడు మునులకు కూర్మావతార గాథ చెప్పడం ప్రారంభించాడు. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని సాధించటానికి తయారయ్యారు. అమృతం సిద్ధించని అది అంతా మనదే అవుతుంది అని భుజబలంలోనూ సంఖ్యలోనూ అధికులైన రాక్షసులు ఎత్తుగడ వేసుకున్నారు. రాక్షసులకు అమృతంతో అమరత్వం సిద్ధిస్తే మనకు ఒరిగేది ఏముంది, అంతా ఆ విష్ణువుదే భారం అని దేవతలు విష్ణువును నమ్ముకున్నారు. పాలసముద్రంలో మందర పర్వతాన్ని కవంగా నిలబెట్టి వాసుకి మహాసర్పాన్ని తాడుగా చుట్టి చిలకటానికి నిర్ణయం జరిగింది. కానీ మందర పర్వతాన్ని తీసుకుని వచ్చి పాలసముద్రంలో వేయడం ఎవరికీ శక్యం కాని పని. విష్ణువు అనుగ్రహించి ఆ పని నెరవేర్చి గిరిధారి అని అనిపించుకున్నాడు. రాక్షసులు వాసుకి తలవైపు పట్టుకుంటామని పట్టుబట్టారు. అలాగే ఒప్పుకోండని దేవతలకు చెప్పి విష్ణువు తాను కూడా దేవతలందరి చిట్ట చివరి వాసుకి తోక పట్టుకున్నాడు. క్షీరసాగర మథనం ప్రారంభమయ్యింది. స్వస్తి.